Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమంగా ఉన్నారని తలంచుతూ ఉన్నాము. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మీరు నేను రాసేటటువంటి పుస్తకాలు, బైబిల్ కామెంటరీ ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. మా యూట్యూబ్ ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. ఈ యూట్యూబ్ ఛానల్లో మేము ఇప్పటివరకు చేసినటువంటి సందేశాలు అన్నీ మేము పోస్ట్ చేశాం. మీరు మళ్ళీ మళ్ళీ ఈ సందేశాలు విని దేవుని యొక్క వాక్యము తెలుసుకోవచ్చు. రోమా పత్రికలో నుండి ఈరోజు ఒక ప్రేమ సందేశం మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యాలు, క్రైస్తవ్యానికి ఫౌండేషన్స్ లాంటి సత్యాలు ఏమిటి? దానికి చక్కటి రిసోర్స్ ఏంటంటే ఈ రోమా పత్రిక. క్రైస్తవ విశ్వాసం అంటే ఏమిటో తెలుసుకోవాలి అనుకున్న ప్రతి వారు ఈ రోమా పత్రిక చదివితే మంచిది. ఇందులో అనేక ప్రశ్నలకు సమాధానాలు దేవుడు మనకు ఇచ్చాడు. రోమాపత్రిక ఐదవ అధ్యాయములో నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఈ యొక్క వాక్య భాగములో మీరు చూస్తే మూడు స్పష్టమైనటువంటి పదాలు మనకు కనిపిస్తాయి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. క్రైస్తవ్యానికి ఈ మూడు మాటలు చాలా ముఖ్యమైనవి. ప్రతి క్రైస్తవ విశ్వాసిలో ఈ మూడు కనిపిస్తాయి. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. విశ్వాస మూలముగా అంటామన్నాడు.
క్రైస్తవ్యము ఈ విశ్వాసముతో మొదలవుతుంది. విశ్వాస మూలమున మనము మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నీతిమంతులముగా తీర్చబడి దేవునితో సమాధానము పొందాము. క్రైస్తవ రక్షణ అంటే అదే. యేసుక్రీస్తునందు మనము విశ్వాసము ఉంచినప్పుడు ఆయన ద్వారా, ఆయన యొక్క శిలువ ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. దేవునికి శత్రువులముగా ఉన్నటువంటి మనము ఇప్పుడు దేవుని యొక్క మిత్రులము అయ్యాము. దేవునితో స్నేహం పొందాము, దేవునితో సమాధానం పొందాము, దేవునితో సహవాసం పొందాము. ఈ విశ్వాసము మనలను అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయేది కాదు. ఈ విశ్వాసము ఎదుగుతుంది. ఈ విశ్వాసములో నుండే నిరీక్షణ పుడుతుంది. ఆ నిరీక్షణలో నుండే ప్రేమ పుడుతూ ఉంది. ఈ విశ్వాసము నిరీక్షణగా ఏ విధంగా మారుతుంది అన్నది ఇక్కడ రాస్తూ ఉన్నాడు. మీరు చూడండి, మూడో వచనములో చూస్తే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. ఈ విశ్వాసం ఏం చేసింది? రెండో వచనంలో చెబుతూ ఉన్నాడు, ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై. ఈ విశ్వాసము ద్వారా మనము దేవుని యొక్క సన్నిధిలోకి, దేవుని యొక్క కృపలోకి ప్రవేశమును పొందాం. అప్పుడేం జరిగింది? శ్రమలు మొదలవుతూ ఉన్నాయి. క్రైస్తవ విశ్వాసి శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నాడు. అదేంటి శ్రమలు ఎందుకు వస్తూ ఉన్నాయి? మనలో ఎవరికి శ్రమలు ఇష్టం ఉండదు. మనమందరం సుఖంగా ఏ బాధలు, ఏ సమస్యలు, ఏ కష్టాలు లేకుండా సంతోషముగా ఉండాలనే మనం కోరుకుంటాం. అయితే మనము రక్షణ పొందినప్పుడు, దేవుని యొక్క బిడ్డలముగా మారినప్పుడు వెంటనే సాతానుడు మన మీద యుద్ధం ప్రకటిస్తాడు. సాతాను మీ మీద యుద్ధం ప్రకటించలేదంటే దాని అర్థం ఏంటంటే మీరు ఇంకా సాతాను బిడ్డగానే ఉన్నారు, సాతాను మనిషిగానే మీరున్నారు. అందుకనే సాతానుడికి మిమ్మల్ని చూస్తే కోపము రాదు. దేవుని యొక్క ప్రతి బిడ్డ సాతానుకు కోపం కలిగిస్తుంది. సాతానుడు యుద్ధం ప్రకటిస్తాడు.
ఆ యుద్ధము మాత్రమే కాదు, మన శరీరము కూడా మన మీద యుద్ధం ప్రకటిస్తుంది. గలతీ పత్రిక ఐదో అధ్యాయంలో మనం చదువుతాం కదా, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఉన్నవి. మన శరీరము ఎప్పుడు ఏమంటా ఉంది? పాపము చేయి. అయితే ఆత్మ ఏమంటది? పరిశుద్ధముగా జీవించు అంటూ ఉంటుంది. ఈ రెండిటి మధ్యలో కూడా యుద్ధం మొదలవుతుంది. అదేవిధంగా లోకము, ఈ లోక వ్యవస్థ కూడా విశ్వాసిని ప్రోత్సహించదు. యేసు ప్రభు నమ్ముకున్నాను అంటే మిమ్మల్ని ఎవరైనా సన్మానిస్తారా? మిమ్మల్ని ఎవరైనా మెచ్చుకుంటారా? ఈ లోక వ్యవస్థ ఎప్పుడు కూడా యేసు ప్రభు బిడ్డలను మెచ్చుకోదు, సన్మానించదు. నువ్వు క్రైస్తవుడు అయ్యావా? అంత అవసరం ఉందా అని వారు మిమ్మలను నిరుత్సాహపరుస్తారు. కాబట్టి సాతానుడు కానివ్వండి, ఈ లోక వ్యవస్థ కానివ్వండి, మన శరీరము కానివ్వండి, మనకు వ్యతిరేకముగానే పోరాడుతుంది. మన విశ్వాసమును అది తక్కువగా చేయటానికే ప్రయత్నిస్తుంది. అయితే ఈ శ్రమలు తప్పకుండా వస్తాయి అని దేవుని యొక్క వాక్యమే మనకు తెలియజేస్తూ ఉంది. ఈ వారం మీరు చూడండి, అమెరికా దేశంలో మిన్నెసోటా రాష్ట్రములో మిన్నియాపోలిస్ నగరములో కొంతమంది క్రైస్తవ విద్యార్థులు ఒక చర్చిలో ప్రార్థనకు వాడు కూడుకుని ఉన్నారు. ఈ చిన్న పిల్లలు ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఆ వయసులో ఉన్నటువంటి ఈ ముక్కు పచ్చరాలని చిన్న బిడ్డలు ఈ స్కూల్లో ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక ఉగ్రవాది వారి మీద తుపాకీతో దాడి చేసి విచక్షణారహితముగా కాల్పులు జరిపి వారిలో ఇద్దరు చిన్నపిల్లల్ని చంపివేశారు. ఆ తుపాకుల మీద ఉగ్రవాది రాసుకున్నాడు, where is your God, where is your God, మీ దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఆ సమయంలో ఆ చిన్నపిల్లలు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన వారు చదువుకుంటూ ఉన్నారు. మా దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు అన్నటువంటి సారాంశము ఆ కీర్తనలో ఉంటుంది. అయితే ఆ ఉగ్రవాది, మీ దేవుడు మిమ్మల్ని నా చేతిలో నుండి కాపాడగలడా అన్నటువంటి సందేశమును తన తుపాకుల మీద రాసుకొని మరి వెళ్ళి వారి మీద కాల్పులు జరిపాడు. ఇలాంటి సమయంలో మనకు నిరీక్షణ ఎలా కలుగుతుంది?
తప్పనిసరిగా దేవుని ప్రజలకు శ్రమలు వస్తాయి అన్నటువంటి మాట పౌలు గారు ఇక్కడ రాశాడు. ప్రపంచంలో అన్ని చోట్ల మీరు చూడండి, దేవుని బిడ్డలు శ్రమలు ఎదుర్కొంటూ ఉన్నారు. భారతదేశంలో చూడండి, అనేక చోట్ల క్రైస్తవులు హింసలను ఎదుర్కొంటూ ఉన్నారు. క్రైస్తవుడు అయితే నీకు ఏ బాధ ఉండదు, ఏ శ్రమ ఉండదు, ఏ ట్రిబ్యులేషన్ ఉండదు అనేటటువంటిది దుర్బోధ మాత్రమే. చాలామంది అలాంటి బోధలు చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకో, నీ జీవితం ఇంకా ప్రశాంతముగా ఉంటుంది, నీకు ఏ బాధలు ఉండవు అని చెప్తూ ఉన్నారు. దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తున్నాడే తప్ప మనకు శ్రమలు రావు అని ఆయన వాక్యములో ఎక్కడా చెప్పలేదు. శ్రమలు వస్తాయి. విశ్వాసము మనము దేవుని యందు ప్రకటించిన సమయములోనే సాతానుడు మనలను శ్రమ పెట్టటానికి ప్లాన్ చేస్తాడు. చాలామంది ఆ శ్రమలను చూసి దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతారు. అయ్యో, నాకెందుకు ఈ శ్రమలు, నేను సాతాను బిడ్డగానే ఉంటాను, ఈ లోకము నన్ను మెచ్చుకోవాలి, నా బంధుమిత్రులందరూ నన్ను మెచ్చుకోవాలి, నాకు ఈ శ్రమలు వద్దు అని వారు పారిపోతారు. అయితే నిజమైన విశ్వాసి, ఇదిగో శ్రమల యందు కూడా నేను యేసు క్రీస్తు ప్రభువును వెంబడిస్తాను అని ముందుకు వెళ్తాడు, ముందుకు వెళ్తుంది. శ్రమలు వచ్చినప్పుడు మీరు ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే బైబిల్లో మీరు చదివితే దేవుని యొక్క భక్తులకు శ్రమలు వచ్చినాయి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయములో మీరు చూడండి, అక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క శ్రమల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వచనములో మనము చూద్దాము. శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలలోను, అల్లరులలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై. పౌలు గారు ఇక్కడ తనకు వచ్చినటువంటి శ్రమల లిస్ట్ మొత్తం చెప్తూ ఉన్నాడు. ఆయనకి ఎలాంటి శ్రమలు వచ్చినాయి? ఇబ్బందులు, ఇరుకులు, దెబ్బలు, చెరసాలలు, అల్లర్లు, ప్రయాసలు, జాగరములు, ఉపవాసములు. అయితే ఆయన యేసుక్రీస్తు నాకు వద్దు అని పారిపోలేదు. ఆయన ఏమంటా ఉన్నాడంటే, మిగుల ఓర్పు గలవారమై మేము ప్రవర్తించాం. పేషెన్స్.
ఉపామనే అంటే అదే, అంటే పర్సవరెన్స్ అన్న ఇంగ్లీష్ మాట అక్కడ వస్తూ ఉంది. ఈ విశ్వాసము శ్రమలు తీసుకొని వస్తే ఆ శ్రమలు మాకు ఓర్పును నేర్పించినాయి అని ఆయన అంటూ ఉన్నారు. అందువల్లే అక్కడ మనము గమనించాలి, ఈ యొక్క శ్రమలు మనలో ఓర్పును తీసుకొని వస్తూ ఉన్నాయి. ఒకటవ దశలోనికి రాసిన పత్రికలో కూడా మీరు ఒక మాట చూడండి. ఒకటవ దశలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము మీరు చూడండి. ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లును మిమ్మును స్థిరపరచుటకును మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకును మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయములో దేవుని పరిచారకుడునైన తిమోతిని పంపితమే. దెస్సలోని యొక్క సంఘస్థులకు అనేక శ్రమలు వచ్చినాయి. యేసు ప్రభుని మీరు ఎందుకు నమ్ముకున్నారా అని వారిని హింసించటం మొదలుపెట్టారు. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, ఇదిగో మీరు స్థిరముగా ఉండటానికి, ఈ శ్రమల యందు మీరు కదిలించబడకుండా ఉండటానికే మేము మీ దగ్గరకు తిమోతిని పంపించాం అంటూ ఉన్నాడు. రెండవ దెస్సలోనికి రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో కూడా మీరు ఒక మాట చూడండి. నాలుగో వచనంలో ఏమంటా ఉన్నాడంటే, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ అందు అసహ్యపడుచున్నాం. అయ్యా, దెస్సలోనిక సంఘములో ఉన్నటువంటి విశ్వాసులారా, మీకు అనేక హింసలు కలిగినాయి. మీరు సహించుచున్నటువంటి ఆ శ్రమల్లో మీ ఓర్పును మేము చూస్తూ ఉన్నాం. మీ ఓర్పు మీ విశ్వాసము చూసి మేము దేవుని యందు అసహ్యపడుచు ఉన్నామంటూ ఉన్నాం. నిజముగా శ్రమలు వచ్చినప్పుడు ఈ విశ్వాసి ఒక చక్కటి సువర్ణము వలె, ఒక బంగారము వలె ప్రకాశిస్తూ ఉన్నాడు. పౌలు గారు ఆ మాటే ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దుర్బోధలు నమ్మబాకండి, యేసు ప్రభుని నమ్ముకోండి, ఇక మీకు ఏ శ్రమలు రావు అని దుర్బోధలు ఈ రోజున ప్రతి ఊరిలో పెరిగిపోతూ ఉన్నాయి.
అయితే ఆ దుర్బోధలో దేవుని వాక్యము లేదు. దేవుని వాక్యం మనకు తెలియజేసేది ఏంటంటే, యేసు ప్రభును నమ్మిన వారికి శ్రమలు సాతానుడు తప్పనిసరిగా తీసుకొని వస్తాడు. ఆ శ్రమలను చూసి మనము అధైర్యపడకూడదు. ఆ శ్రమల్లో నుండే దేవుడు మనకు పర్సవరెన్స్ నేర్పిస్తూ ఉన్నాడు, అంటే ఓర్పును నేర్పిస్తూ ఉన్నాడు. యాకోబు పత్రికలో మనం చదువుతాం కదా, యోబు యొక్క సహనమును జ్ఞాపకము చేసుకొనుడి. యోబు గారికి ఎంతో గొప్ప సహనము వచ్చింది. అది ఎలా సాధ్యపడింది? ఆయన ఎన్నో గొప్ప శ్రమలు పొందాడు. యేసు ప్రభువు కూడా ఈ యొక్క విశ్వాసుల యొక్క సహనమును ఆయన పరిశీలిస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో యేసు ప్రభువు ఏడు సంఘములతో మాట్లాడేటప్పుడు ఎఫెసు సంఘముతో ఏమన్నాడు? నేను నీ ప్రేమను ఎరుగుదును, నీ సహనమును నేను ఎరుగుదును అంటూ ఉన్నాడు. తుయతైర సంఘముతో ఏమన్నాడు? ఇదిగో నేను నీ సహనమును ఎరుగుదును. ఆ సంఘములు అనేక శ్రమలు పొందినప్పుడు కూడా యేసు ప్రభువును వారు ఎంతో ప్రేమతో వెంబడించారు. యేసు ప్రభు ఏమంటా ఉన్నాడంటే, ఇదిగో నువ్వు చూపినటువంటి ఓర్పు ఎంతో గొప్పది, నువ్వు చూపించినటువంటి సహనము ఎంతో గొప్పది అని వారిని మెచ్చుకుంటూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసము శ్రమలను తీసుకువస్తే శ్రమలు ఓర్పును తీసుకొని వస్తూ ఉన్నాయి. ఓర్పు పరీక్షను తీసుకొని వస్తూ ఉంది. ఓర్పులో నుండి పరీక్ష వస్తూ ఉంది. ఈ పరీక్ష అంటే ఏంటంటే క్యారెక్టర్, ఎక్స్పీరియన్స్. ప్రతి విశ్వాసి ఈ యొక్క సహనమును ఎక్స్పీరియన్షియల్గా, అనుభవపూర్వకముగా తెలుసుకుంటూ ఉన్నాడు. దాని నుండే ఒక క్యారెక్టర్ పుట్టుకొని వస్తూ ఉంది. ఈ క్యారెక్టర్ ప్రతి విశ్వాసిని డిఫైన్ చేస్తూ ఉంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో కూడా మీరు ఒక మాట చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటూ ఉన్నాడు. ఇరవై రెండవ వచనములో మీరు చూడండి, అందరును తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరెరుగుదురు. తండ్రికి కుమారుడేలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను.
అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క వాక్య భాగములో తిమోతి గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో తిమోతి మీకోసము ఎంతో చింతించేవాడు. అందరూ తమ సొంత కార్యాలే చూసుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు కార్యములను చూసేవారు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. వారిలో ఈ తిమోతి ఒక్కడు. ఈ తిమోతి అతని యోగ్యత మీరెరుగుదురు అంటూ ఉన్నారు. అదే క్యారెక్టర్ అంటే తిమోతికి ఒక మంచి క్యారెక్టర్ ఉంది అన్న పేరు వచ్చింది. ఎందుకని? ఆయన ఈ స్టెప్స్లో గుండా వెళ్ళాడు. విశ్వాసములో నుండి శ్రమ వస్తే, శ్రమలో నుండి ఓర్పు వస్తే, ఆ ఓర్పులో నుండి ఈ యోగ్యత వచ్చింది. ఓర్చుకున్నవాడే యోగ్యుడు. పరీక్షకు నిలబడినటువంటి వాడే యోగ్యుడు. సాతానుడు పరీక్షించాడు, యోబు గారు పాస్ అయ్యాడు, ఆయన యోగ్యుడు. సాతానుడు పేతురును పరీక్షించాడు, ఆ పరీక్షలో ఆయన పాస్ అయ్యాడు, ఆయన యోగ్యుడయ్యాడు. సాతానుడు అబ్రహామును పరీక్షించాడు, ఆ పరీక్షలో అబ్రహాం గారు పాస్ అయ్యాడు కాబట్టి యోగ్యుడయ్యాడు. అపోస్తులైన పౌలు గారు కూడా విశ్వాసి అయినప్పుడు సాతానుడు ఆయనను అనేక శ్రమలకు గురి చేశాడు. వాటినన్నిటికీ నిలబడి ఆయన యేసు క్రీస్తు ప్రభువును వెంబడించి ఓర్పును సహనమును చూపించాడు కాబట్టి ఆయన పరీక్షకు నిలబడ్డాడు. ఒక క్రైస్తవ యోగ్యతను ఆయన సంపాదించు. ఆ క్యారెక్టర్ ఆయనలో మనకు కనిపిస్తూ ఉంది. ఆ క్యారెక్టర్ ఏం చేస్తూ ఉంది? పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరగండి. ఆ క్యారెక్టర్లో నుండే హోప్ వస్తా ఉంది. పరీక్షలో నుండి నిరీక్షణ వస్తూ ఉంది. ఎప్పుడైతే ఈ విశ్వాసి ఒక పరీక్షకు నిలబడ్డాడో, అనుభవపూర్వకముగా అతడు ఒక క్యారెక్టర్ని సొంతం చేసుకున్నాడు. క్యారెక్టర్ అంటే అదే. ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆమె క్యారెక్టర్ ఏంటి అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ క్యారెక్టర్ అంటే ఏంటంటే, అనేక సందర్భాలు, పరిస్థితులు మారినప్పటికీ, శ్రమలైనా లేకపోతే సుఖమైన ఆ యొక్క వ్యక్తి యొక్క స్వభావము మారదు. ఆ వ్యక్తికి కోపము రాదు. ఆ వ్యక్తిలో సహనం కనిపిస్తుంది. అదే క్యారెక్టర్.
ఆ క్యారెక్టర్ ఉన్న వ్యక్తికే నిరీక్షణ ఉంటుంది. నిరీక్షణకు మార్గం అదే, వేరే మార్గము నిరీక్షణకు లేదు. అందులో నుండి ఈ కాన్ఫిడెన్స్ వస్తా ఉంది. కాన్ఫిడెన్స్ ఎవరిలో మనకు కనిపిస్తుంది? ఎవరైతే పరీక్షకు నిలబడతారో వారిలో కాన్ఫిడెన్స్ ఉంటుంది. లోకంలోనైనా మీరు చూడండి, ఒక విద్యార్థి ఫైనల్ ఎగ్జామ్స్కి వెళ్తూ ఉన్నాడు. ఆ ఫైనల్ ఎగ్జామ్స్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని అడిగితే మీకు కాన్ఫిడెన్స్ ఉందా? కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఎవరిలో కనిపిస్తుంది? అయ్యా నాకు కాన్ఫిడెన్స్ ఉంది, ఇలాంటి ఫైనల్ ఎగ్జామ్స్ని నేను ముందు నుండి ప్రిపేర్ అయ్యాను, చాలా పరీక్షలు ఎదుర్కొన్నాను, క్విజులు రాశాను, అదేవిధంగా నెల నెల జరిగేటటువంటి ఎగ్జామ్స్ రాశాను, అదేవిధంగా క్వార్టర్లీలు పరీక్షల్లో పాస్ అయ్యాను, వీటన్నిటిలో నేను పరీక్ష పాస్ అయ్యాను కాబట్టి నేను ఇప్పుడు కాన్ఫిడెంట్గా ఈ ఫైనల్ ఎగ్జామ్ని ఎదుర్కోగలనంట. ఎందుకని పరీక్షల నుండే నిరీక్షణ వస్తూ. ఎవరైతే పరీక్షల్లో పాస్ అవుతూ ఉన్నారో వారిలోనే ఈ కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంది. అదే విధముగా దేవుడు మనకు పంపేటటువంటి శ్రమలు మనలో కాన్ఫిడెన్స్ పెంచుకుంటూ వస్తాయి. ఆ శ్రమలు పెరిగే కొంది మనము సాతానుడికి లొంగం. మనమేమంటామంటే దేవుని యొక్క విశ్వసనీయతను నేను అనుభవించాను, పోయినసారి నా శ్రమల్లో దేవుడు నన్ను ఆదుకున్నాడు, పోయినసారి నా శ్రమల్లో దేవుడు నన్ను ప్రోత్సహించాడు, దేవుని హస్తము నా మీద ఉంది, దేవుని నమ్మకత్వము నాకు ఉంది, సాతానుడా ఇంకో శ్రమను నువ్వు నా మీదకి తీసుకొని వస్తే పర్వాలేదు, దీన్ని కూడా నేను దేవుని మీద ప్రేమతో ఎదుర్కొంటాను అని విశ్వాసి కాన్ఫిడెంట్గా చెప్పగలడు. అక్కడే నిరీక్షణ పుట్టింది. కాబట్టి విశ్వాసములో నుండి నిరీక్షణ ఏ విధంగా స్టెప్ బై స్టెప్ పుట్టిందో మీరు గమనించండి. విశ్వాసము వచ్చినప్పుడు సాతానుడు శ్రమలు తీసుకొని వస్తే ఆ శ్రమల్లో నుండి ఓర్పు పుట్టింది, ఓర్పులో నుండి పరీక్ష పుట్టింది, పరీక్షలో నుండి నిరీక్షణ పుట్టింది. ఆ నిరీక్షణ పుట్టినప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చేస్తామన్నాడంటే ఐదో వచనంలో మీరు చూడండి, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఆ మూడవ గొప్ప లక్షణము కూడా విశ్వాసి పొందుతూ ఉన్నది. ఎప్పుడైతే నిరీక్షణ అతనిలో ఉందో దేవుని ప్రేమ అతని హృదయములో కుమ్మరించబడింది. నిరీక్షణ లేని వ్యక్తి ప్రేమించలేడు.
నిరీక్షణ ఉన్న వ్యక్తి మాత్రమే ప్రేమించగలడు, దేవుణ్ణైనా ఇతరులనైనా. అపోస్తలైన పౌలు గారిని చూడండి. ఆయన చివరి ప్రయాణములో ఒక ఓడ ప్రయాణము చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఓడ ఆ యొక్క సముద్రములో తుఫానులో ఇరుక్కుపోయినప్పుడు అందరూ డేలా పడిపోయారు. అయితే ఆయన అందరి మీద ప్రేమతో అందరికీ సేవ చేస్తూ ఉన్నాడు. ఎందుకని? ఆయన దేవుని యందు నిరీక్షణ ఉంచాడు కాబట్టి. కాబట్టి నిరీక్షణ లేని వ్యక్తి సేవ చేయలేడు. అయ్యా నాకే హోప్ లేదు, నేనే హోప్లెస్గా ఉన్నాను, నేను ఇంకా ఎవరికి సహాయం చేయనయ్యా, నేను ఇంకా ఎవరికి ఏం చేయనయ్యా అని ఆ వ్యక్తి నిట్టూర్పులు విడుస్తూ ఉంటాడు. అయితే ఎవరిలో అయితే హోప్ ఉంటుందో ఆ వ్యక్తి I trust God అని చెప్పి నిలబడి అందరికీ సేవ చేస్తాడు, దేవుని ప్రేమను పంచుతాడు. కాబట్టి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఆ విధముగా పుడతాయి. రోమాపత్రిక ఐదో అధ్యాయములో నుండి ఈ రోజున మనము కొన్ని ముఖ్యమైన క్రైస్తవ పునాది సత్యాలు చూసాం. దేవుడు ఈ యొక్క సత్యాలను మీ జీవితాల్లో ఆశీర్వదించాలని, అదే విధముగా మారు మనసు పొందని వారు ఈ రోజున యేసు ప్రభువును మీ రక్షకుడిగా అంగీకరించి ఆయన మీ పాపముల కొరకు సిలువ మీద రక్తము చిందించాడు కాబట్టి ఆయనను మీరు మీ యొక్క స్వకీయ రక్షకుడిగా అంగీకరించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, రోమా పత్రిక ఐదవ అధ్యాయము నుండి కొన్ని సత్యాలు ఈ రోజున ధ్యానించటానికి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ యొక్క వాక్యమును ప్రకటించడానికి మీరు నాకు ఇచ్చినటువంటి ఈ శక్తిని బట్టి, ఈ అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
వచ్చావయ్యా, లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్.